హాయ్, నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome to Fathima's Kitchen. ఈరోజైతే మేము రాయలసీమ పెళ్ళికి అయితే వెళ్ళాం. అక్కడ పెళ్ళి ఫంక్షన్ అయితే మొత్తం చూద్దాం. ఈరోజు ఫస్ట్ డే అంట. హల్దీ ఒక ఇంకా 2 రోజుల తర్వాత పెళ్ళి అనగా ఈ ఒక మంచంకి పసుపు రాసి ఎర్ర దారంతో తమలపాకులు నాలుగు వైపులు కట్టి ఒక మంచం మీద ఈ రెడ్ కలర్ బెడ్షీట్ అయితే ఉంచుతారు. ఇదైతే పెళ్లి కొడుకు చేతిలో పెడతారు. నిమ్మకాయ పెట్టి ఉంది కదా, అది పెళ్లి కొడుకు చేతిలో పెళ్ళి మొత్తం అయిపోయిన దాకా కూడా అది ఒక 1 వీక్ వరకు అయితే చేతిలోనే ఉండాలి. అది నిమ్మకాయ కత్తి అంటారు. అయితే ఈ మంచం మీద పెళ్లి కొడుకుని కూర్చోబెడతారు. పెళ్లి కొడుకు అయితే మంచం మీద కూర్చుంటే అందరూ, మా తెలంగాణలో అయితేనేమో ఫస్ట్ డే నుంచే ఒంటికి మొత్తం పసుపు రాసి 5 రోజులు చేస్తాము. ఇక్కడ సిస్టమ్ కొంచెం తేడాగా ఉంది. వాళ్ళ పద్ధతులు వాళ్ళకు ఉంటాయి కదా. ఈ మొత్తం ఇక్కడ రాయలసీమలో ఇలా చేస్తారంట. గంధం పెట్టి పూలదండ వేసి ఈ చేతులకి కూడా పువ్వులు కట్టేసి రెండు చేతులకు ఇట్లా కట్టేసి రస్మానా చేస్తారు. ఇంకా ఇది పసుపు అంట ఇటు కన్ను పైన పెడతారంట. చెవికి ఇట్లా తలకు ఇట్లా పక్కన ఉంటుంది కదా, పక్క భాగంలో కొంచెం అంటించి కాలుకి, కుడి కాలుకి అరికాలులో పెడతారంట పసుపు ఫస్ట్ రోజు. ఈరోజు జోడే అంటారు. అయితే ఈరోజు ఈ రస్మానా చేస్తారన్నట్టు. చాలా గమ్మత్తు గమ్మత్తుగా ఉంటాయి ఇక్కడ ఈ రస్మానాలు. ఐదుగురు 11 మంది అందరూ ముత్తైదువులు ఈ రస్మానా చేస్తారు అబ్బాయికి. చూడండి, అక్కడ మళ్ళీ కుడి కాలికి పసుపు రాస్తారు. నేను కూడా చేస్తున్నాను. ఇట్లా డబ్బులు మీద నుంచి తిప్పి వేస్తారు. కుడకలు చక్కెర కలిపి తురిమి కలుపుతారు. ఇది ఈ స్వీట్ అయితే తినిపిస్తారు.
పెద్దలు పిల్లలు మంచిగా గమ్మత్తు గమ్మత్తుగా ఈ ఫంక్షన్ అయితే చేసుకుంటారు. చాలా బాగుంటుంది ఇది. వెరైటీ వెరైటీ అక్కడ మొత్తం పద్ధతులు బాగుంటాయి. ఎవరి వైపు మర్యాదలు, ఎవరి వైపు పద్ధతులు వాళ్ళు చేసుకుంటూనే ఉంటారు అన్నట్టు. ఇది మొదటి రోజు పెళ్లి కొడుకు అన్నట్టు. అందరికీ బీడా ఇస్తారు, తమలపాకు, వక్కలు. ఇది రెండవ రోజు అండి. రెండవ రోజు ఇక్కడ మండప్ కడతారు. ఇది నాలుగు వైపులా ఇట్లా థ్రెడ్ పెట్టి తమలపాకులు వాటికి కట్టేసి నాలుగు వైపులా కట్టేస్తారు. కట్టిన తర్వాత దీని కింద కోడి పుంజు కోస్తారంట. చూసేద్దాం మొత్తం. చాలా గమ్మత్తు గమ్మత్తుగా సాగేది, బాగుంది ఇక్కడ సిస్టమ్. ఇది మొత్తం నాలుగు వైపులా కట్టేసి అందులో కొంచెం మలీదా స్వీట్ అంటారు కదా, అది వేసి తమలపాకులు, వక్కలు, డబ్బులు అందులో వేస్తారు. ఇప్పుడు చూడండి, దాని కిందనే కోడి పుంజుని హలాల్ చేస్తారంట. చూస్తున్నారు కదా ఈ పద్ధతి చూడండి. దాని కింద కోడి పుంజుని హలాల్ చేసేసి దాంతోపాటు ఇంకా కొంచెం మటన్ అన్నా చికెన్ అన్నా తీసుకొచ్చి వండి అందరికీ పెడతారు. అబ్బో చూడబుద్ది కావట్లే, ఇట్లా కట్ చేస్తుంటే చూడాలంటే నాకు కూడా మనసు ఒప్పదు, కానీ మన కళ్ళ ముందు జరిగేసరికి అట్లా అనిపిస్తుంటుంది. అట్లా ఆ మండప్ కింద అట్లా కోడి పుంజు హలాల్ చేస్తారు. హలాల్ చేసినాక మళ్ళీ రెండవ రోజు ఇప్పుడు పెళ్లి కొడుక్కి ఆ చౌకి పీట మీద కూర్చోబెట్టి పెళ్లి కొడుకుని చేస్తారు. అందరూ పసుపు గంధం రాసి చేస్తారు అన్నట్టు.
మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఇట్లా అందరూ పసుపు రాస్తారు. మా అమ్మాయి పసుపు రాస్తుంది. మా అమ్మాయి రాయలసీమ కోడలే, కర్నూలుకి దగ్గరలో ఉంటుంది, నంద్యాలకు దగ్గర కోటపాడులో ఉంటుంది. ఈ వీళ్ళ ఊరు కూడా కోటపాడు వాళ్ళ అత్తగారి సైడే అన్నట్టు. అయితే మా అల్లుడికి కజిన్ అన్నట్టు. ఇంకా వీళ్ళు కూడా ఒకరికొకరు వదిన మర్దళ్ళు పూసుకుంటారు పసుపు. పెళ్ళి కొడుకు అయితే అందరూ చూడండి, అందరు ఎట్లా రాసుకుంటున్నారు. చాలా గమ్మత్తు గమ్మత్తుగా సాగే ఈ పెళ్లి కొడుకు ఫంక్షన్ అయితే చాలా బాగుంటుంది, హల్దీ ఫంక్షన్. చూడండి ఒంటికి మొత్తం ఎట్లా రాస్తుందో. పెళ్లి కొడుకు వదిన వరుస అవుతుంది, అయితే మొత్తం రాసేస్తుంది అయితే. ఇంకా నేను కూడా పెడుతున్నాను. చూడండి మొత్తం కాళ్ళకు చేతులకు ఒంటి నిండా పసుపే. పూసుకోండి అమ్మ, పూసుకోండి. మీరు ఒకరికొకరు బాగా ఇష్టం వచ్చినట్టు పూసుకోండి అందరిగా. మంచి అవకాశం మీకు. సూపర్గా సాగుతుంది హల్దీ ఫంక్షన్. పెళ్లి కొడుకు అన్న తను బావ అందరూ వరుస అయిన వాళ్ళు. పెళ్లి కొడుకుకి తను వరుస అంట. పెళ్లి కొడుకు అన్న వెనుక ఉన్నాడు, ఇతనేమో పెళ్లి కొడుకుకి మామ అవుతాడంట. అయితే బాగా పూసేస్తున్నాడు అన్నట్టు.
హల్దీ పూయటం అయితే అయిపోయింది, పసుపు. ఇప్పుడైతే స్నానం చేపిస్తారు అందరూ. ఎర్ర క్లాత్ అందరూ ఇట్లా పట్టుకొని తీసుకెళ్తారు. ఈ రెడ్ క్లాత్ అందరూ ఇట్లా పట్టుకొని దాని కింది నుంచి పెళ్లి కొడుకుని తీసుకొని వెళ్తారు. తమలపాకు అందులో వేసి ఇప్పుడైతే బాత్రూంలోకి తీసుకెళ్ళి స్నానం పోస్తారు. పెళ్లి కొడుకేమో కానీ వీళ్ళ హడావుడి ఎక్కువైపోయింది పూసుకోవటం, పోతే దొరకదు అన్నట్టుగా పూసుకుంటుండ్రు. ఏమో మెరుపు వేస్తుండ్రు, మెరుపు అయితే ఊడనే ఊడదు, ఆ మెరుపు రాస్తున్నారు. ఇదిగో ఇప్పుడైతే అందరూ ఒక 5-5 చెంబులు నీళ్ళు స్నానం ఇట్లా పోయాలన్నట్టు అందరూ.
వరుడు.
वो पान का छोड़ना कोना। చూడరా అట్టుంటుంది టైంలో చేయించుకోకపోతే.
బాగా ఇస్తుంది, మనం ఏం చేస్తాం?
నువ్వే నీ వల్లనే లేటు సగం.
వాడికి వాడు నీకు కూడా రానే
రానే మళ్ళా.
రానేనా అందరికి?
అరే అన్నగా.
అరే అన్నగా ఫాస్ట్ దాలో.
స్నానం అయితే అయిపోయింది. స్నానం చేయించి ఇప్పుడు ఇక్కడ కూర్చోబెట్టి మళ్ళీ పూలదండ వేస్తారు. మంచిగా ఎంత లావు ఉందో చూడండి పూలదండ. మంచిగా మళ్ళీ పూలదండ వేసేసి అబ్బాయికి అందరూ మళ్ళీ గంధం పెట్టి మళ్ళీ రసమాన చేస్తారంట. ఇప్పుడు కొత్త బట్టలు వేసి కొత్త బట్టలు వేసుకున్నాడు పెళ్లి కొడుకు. కొత్త బట్టలు, పసుపు బట్టలు, పసుపు కలర్ బట్టలు వేసుకుని అందరూ ఒక టవల్ కప్పేసి దానికి రసమానం చేస్తారు. చేతులకు కాళ్లకు ఇప్పుడు అది నెయిల్ పాలిష్ వేస్తున్నారు. పెళ్లి కొడుక్కి నెయిల్ పాలిష్ వేసి చేస్తారు ఈరోజు. ఇప్పుడు మెహందీ కూడా పెడతారు నైట్ పడుకునేటప్పుడు మెహందీ కూడా పెట్టేస్తారు. అది చూడండి, అది మెరుపు ఉంటుంది కదా డబ్బాలో, చిన్న డబ్బాలో ఉంటుంది, అదంతా పూస్తున్నారు పెళ్లి కొడుక్కి.
अब लगाओ, फोन लगा देंगे। अब लगाओ, अब लगाओ, अब लगाओ, अब लगाओ, अब लगाओ।
అయ్యయ్యో.
लगा रहे, लगा लो।
మా నజరు వస్తాడు.
तुम घूम रहे, हम ना घूमे रहे हैदराबाद ना फिर। पानी यहाँ डालो, सब्जी डाले थे। सही बात है। మెరవని అది అది అలవాటే, అది అది మెరవాలి, అది కలర్ఫుల్ గా ఉండాలి వాడు.
चालेंगा भैया, एक 5 मिनट्स में आती हूँ, उनको उधर पकड़ लेके जाएंगे।
మొగాలు కలర్ఫుల్ గా ఉండాలి ఈరోజు.
5 मिनट्स।
అక్క అక్క సైడ్ వస్తా, వన్ సెకండ్.
कम।
ఇప్పుడైతే వాళ్ళ ఇంట్లో ఏమో జెండా చేస్తారంట. రెండు జెండాలు అయితే రెడీ చేశారు. పెళ్ళి ఈరోజు హల్దీ ఫంక్షన్ అయిపోయినాక ఈరోజు అయితే పెళ్ళి జరుగుతుంది. పెళ్ళిలో అయితే భోజనాలు అయితే ఇక ఏమంటారుగా, కంటి చూపుతోటి కొంతమంది చంపితే తిండితోటి కొంతమంది చంపుతారు అన్నట్టు తిండితోటి అయితే చంపేస్తున్నారు వీళ్ళు. స్పెషల్ పెళ్లి కొడుకుతో పాటు కూర్చున్నాం మేమందరం. చూడండి, బిర్యానీ రైస్, గోంగూర, చికెన్, మటన్ పీసెస్, ఒక బనానా. చూడండి, మటన్ పీసెస్ సపరేట్గా మటన్ పీసెస్, బిర్యానీ పీసెస్ పెడతారు. బిర్యానీ పీసెస్ అయితే చాలా బాగున్నాయి. ఇందులోకి చికెన్ కర్రీ కూడా బాగుంది. బిర్యానీ రైస్ అయితే సూపర్గా ఉంది. చూడండి, ఇది biryani rices, mutton biryani pieces అంటే చాలా బాగున్నాయి. లివర్ కర్రీ, ఇంకా అయితే తినలేకపోతున్నాం. ఇంకా రైతా. రాయలసీమలో ఏందండి, గోంగూర మాత్రం సూపర్గా ఉంటుంది అసలు. గోంగూర లేనిది మాత్రం వాళ్ళైతే, మా ఐజా పాప చూడండి ఎంత బాగా తింటున్నదో. ఇంకా ఫుడ్ సెక్షన్ అయితే అయిపోయింది, జులువా అవుతుంది ఇప్పుడు. ఇది పెళ్లి కొడుకుకి పెళ్లి కూతురు కూర్చోబెట్టి బియ్యం వేస్తారు, జులువా అంటారు మా దాంట్లో. ఒక రెడ్ క్లాత్ కట్టేసి పెళ్లి కొడుకుకి అవతల కూర్చోబెడతారు. బియ్యం పోసినాక తర్వాత ఇద్దరిని ఒక దగ్గర కూర్చోబెట్టి జులువా వేస్తారు. ఇద్దరికైతే మంచిగా ఇట్లా ఇది ఒకళ్ళకొకళ్ళు ఫస్ట్ చూసుకోకుండా ఒకళ్ళనొకళ్ళు చూసుకోరు అసలు పెళ్ళైనా. కానీ ఇప్పుడు నికా అయితే అయిపోయింది, ఇంతవరకు అయితే మొఖాలు చూసుకోలేదు వీళ్ళు. చూపిస్తాను ఇప్పుడు ఎలా చేస్తారో వీళ్ళు. బియ్యం పోసిన తర్వాతనే మొహం చూసుకుంటారు, అది కూడా అద్దంలో చూపిస్తారు. వెనకట సిస్టమ్స్ మొత్తం ఫాలో అవుతారు ఇక్కడ. అందరైతే చూస్తున్నారు.
చూడండి, ఇప్పుడైతే ఇది తీసేస్తారు. ఇక అది తీయటానికి కూడా డబ్బులు వసూలు చేస్తారు మర్దన్లు. పెళ్లి కొడుకు మర్దన్లు, వదినలు. ఇప్పుడైతే ఇక అది క్లాత్ తీసేసి ఇద్దరిని ఒక దగ్గర కూర్చోబెడతారు. ఇక చూడండి, ఇట్లా వెండి రింగులు తొడిగిస్తారు పెళ్లి కూతురు వేళ్లకు. మిశ్రీ తినిపిస్తారు పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు చేతితోటి. ఇప్పుడు పెళ్లి కూతురు పైన తలపైన బియ్యం వేస్తారు. ఇవి బాల్స్ ఉంటారుగా చిన్న చిన్నవి, అవి.